హలో అండి, welcome back to another day, welcome back to another video. Good afternoon అందరికీ. ఈరోజు మార్నింగ్ కాఫీతో అయితే డే స్టార్ట్ చేస్తున్నానండి. ఇది వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే అనమాట. ఈరోజు అయితే కొన్ని స్పెషల్స్ కూడా ఉన్నాయి, చెప్తాను నేను. సో ముందైతే కాఫీ అయితే తాగుతున్నాను. చాలా టైర్డ్గా ఉందండి, పూజ పనులు ఇవన్నీ చేసుకుని, క్లీనింగ్ అంతా చేసుకుని పూజ చేసుకునేసరికి. ఇంకా ఈరోజు కూడా దీపం పెట్టి కలసం కదిపేస్తే ఇంకా వరలక్ష్మి వ్రతం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినట్టే. తర్వాత ఐజీపీ నుంచి ఒక పార్సిల్ వచ్చింది. ఇది రాఖీ గిఫ్ట్ హ్యాంపర్ అనమాట. మన సబ్స్క్రైబర్ జ్యోతి గారు పంపించున్నారు. సో చూపిస్తాను నేను ఇది రాఖీ వ్లాగ్లో. యాక్చువల్గా నేను ఆ రోజు ఓపెన్ చేయలేదు, రాఖీ రోజు చేయాలి అనేసి. ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి దేవుడికి నైవేద్యం పెడదామని చెప్పేసి ఇక్కడ సింపుల్గా రవ్వ కేసరి చేస్తున్నాను. మీలో అందరికీ తెలుసు కదా రవ్వ కేసరి ఎలా చేయాలి అని చెప్పేసి, నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తూ ఉన్నాను అనమాట. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకొని గీ వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ చేసేసుకున్నాను. అందులోనే గీ ఉంది కదా, అందులోనే నేను వేయాలనుకుంటున్న రవ్వ అంతా వేసేసి పచ్చివాసన పోయే వరకు వేయించేసుకుంటున్నాను. తర్వాత 1:2 షుగర్ వేసేసుకొని నేను వాటర్ కూడా వేసేసుకొని దీన్ని చేసేయడమే అనమాట. సింపుల్గా అయిపోతుంది కదా రవ్వ కేసరి. దీన్ని మా హస్బెండ్ ఫ్యామిలీ స్వీట్ అని పిలుస్తూ ఉంటాడనమాట. ఎందుకు అంటే నాకు పెళ్ళైనప్పుడు ఏ పండగ వచ్చినా ఏ పూజ వచ్చినా స్వీట్ తినాలనిపించినా కూడా ఓన్లీ ఇదొక్కటే చేసేదాన్ని. నాకేం వచ్చే కాదనమాట స్వీట్స్ చేయడం. సో ఇప్పుడు చేస్తున్నంత బాగా వంట అప్పట్లో చేసేదాన్ని కాదు, ఎందుకంటే పెళ్ళికి ముందు నేను ఎప్పుడు వంట చేయలేదనమాట. దానికోసం ఈ ఒక్క స్వీటే చేసేదాన్ని. అప్పుడు ఏం వండుకున్నారు అని ఎవరైనా అమ్మ వాళ్ళు అడిగితే ఏం చేశారా అంటే మీ ఆవిడ ఏం వండిందని మా అమ్మ ఎప్పుడైనా అడిగితే మా ఫ్యామిలీ స్వీట్ ఉంది కదండి, మా ఫ్యామిలీ స్వీట్ చేసేసింది అని చెప్పేవాడు అనమాట. సో ఇంకా ఇప్పుడైతే దీపం అంతా పెట్టేసి నైవేద్యం అంతా సమర్పించేసి నీరాజనం చెప్పేసి ఉన్నాను అనమాట. ఇంకా మనం దీపం కొండెక్కిన తర్వాత కలసం అంతా కదుపుతాం కదా, సో ఆ ప్రాసెస్ అంతా చేయాలి. సో నేను ఇదంతా చేస్తున్నప్పుడు వీళ్ళు లేచి బ్రష్లు చేసి రెడీగా ఉన్నారు. ఏదన్నా ఎటు కాకుండా అయింది టైం అంటే 11 అట్లా అయిందనమాట. ఇదంతా అయ్యేసరికి లేట్గా లేచాను నేను, మార్నింగ్ లేవలేకపోయాను. ఏం తింటారు ఏంటి అంటే ఉన్నవి ఏమున్నాయి లెఫ్ట్ ఓవర్స్ అలా తిందాము ప్లాన్ చేద్దాము అని అనుకుంటా ఉన్నారనమాట. సో నేనేమనుకున్నానంటే ముందు రోజు కొన్ని చదువుకోలేకపోయినాయన్నీ ఇంకా ఈరోజు మళ్ళీ చదువుకుందాం అనేసి మళ్ళీ అయితే స్టార్ట్ చేసి కొన్ని కొన్ని అయితే చదువుకుంటున్నాను. పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. మీరందరూ వరలక్ష్మి వ్రతం బాగా చేసుకున్నారా? హోప్ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే వ్లాగ్ కూడా పెట్టున్నాను, మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఛానల్లో చూడొచ్చు. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. సో మీ పూజ వీడియోస్ ఏమైనా షేర్ చేయాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో నాతో షేర్ చేసుకోవచ్చు. ఇంకా పాకం గారెలు తింటానంటే ఫ్రిడ్జ్లో ఆల్రెడీ నిన్న వేసిన బ్యాటరీ ఉంటే నేను గారెలు వేసి అవి మళ్ళీ పాకంలో వేసాను అనమాట.
1:1 తీసుకున్నాను. ఒక గ్లాస్ బెల్లానికి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం బాయిల్ చేసినాక ఆ వాటర్ తీసుకొచ్చి బాక్స్లో వేసేసాను. ఇంకా లెఫ్ట్ ఓవర్ కొంచెం పులిహోర ఉంటే అవే తినేస్తాం బ్రంచ్ లాగా అంటే ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసి అన్నీ చేసేసి నేనైతే ఒక పూర్ణం ఉంది, పూర్ణం పాకం గార తినేసాను. అంటే స్వీట్స్ తినట్లేదు కదా, అట్లా చూస్తే క్రావింగ్ వచ్చిందనమాట. సో తినేసాను అనమాట ఫైనల్గా. ఇంక ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నానంటే బేకింగ్ ఓపెన్ చేశాను. ఈరోజు 17th కదా, 18th మా హస్బెండ్ బర్త్డే అనమాట. 16th శ్రీది, 18th అంజన్ది. యాక్చువల్గా వాళ్ళిద్దరిది ఒకే రోజు అవ్వాలని చెప్పి వాళ్ళు చాలా కోరుకున్నాడు అంజన్. అది కాకపోతే ఒకరోజు గ్యాప్ వచ్చింది. ఎందుకంటే నేను వాళ్ళిద్దరిది ఒకే రోజు అవ్వకూడదు అని నేను కోరుకున్నాను. సో నాకు లాస్ట్ మినిట్లో సర్జరీ చేయాలి అని అన్నప్పుడు అంజన్ 18th చేయించుకో నువ్వు అని చెప్పి అన్నాడు. లాస్ట్కి నేను ఒప్పుకున్నాను ఆ రోజు చేయించుకోవడానికి. బట్ ఏంటంటే సడన్గా వాటర్ బ్రోక్ అవ్వడం వల్ల ఇంకా 16thకే చేసేసారనమాట సర్జరీ, C-సెక్షన్. ఫైనల్గా అయితే నేను శ్రీకర్ కలిసి కేక్ అయితే ఒకటి చూసాము. చూసి మొన్న లాస్ట్ టైం 12కి పెడితే హ్యాండ్ ఇచ్చారు కదా, ఈసారి 8 to 10 slot అయితే బుక్ చేశాను అంజన్ బర్త్డే కోసం. కేక్స్ స్వీట్స్ మరి ఎక్కువ తినేస్తున్నామని జస్ట్ హాఫ్ కేజీ పెట్టానమాట, మేము ముగ్గురమే కదా అన్నట్టుగా. తర్వాత ఏదో చిన్న పని, కార్కి సంబంధించిన పని ఏదో ఉంది అంటే జూబ్లీ హిల్స్ దాకా వెళ్ళాల్సి వచ్చింది. సో అక్కడ సాటర్డే అవ్వడం వల్ల చాలా ట్రాఫిక్గా ఉందన్నమాట. కార్లోనే చాలాసేపు ఉండిపోయాం అట్లాగా. ఇంకా సరే అని చెప్పి స్టార్ట్ అయ్యి, ఎలాగో అంజన్ ఒక్కడే వెళ్తున్నాడు కదా, మీరు కూడా రండి, కార్ దిగాల్సిన అవసరం లేదు, మీరు లోపలే ఉండొచ్చు, పనేం లేదు, జస్ట్ వెళ్ళి రావటమే అని చెప్తే సరే కదా అని చెప్పి, ఎలాగైనా ఇంట్లో ఖాళీగానే కదా ఉంది, బయటకు వెళ్తే కొంచెం రిఫ్రెషింగ్గా అట్లా ఫీల్ అవుతాం కదా. ఇంకా ముందు రోజు కూడా శ్రీని మేము సరిగ్గా బయట తిప్పలేదు కదా ఆయన బర్త్డే అయినా కూడా, సరే కదా అని చెప్పి ఇంకా ముగ్గురం అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో ఫైనల్గా వెళ్ళాము, వెళ్ళిన పని చూసుకున్నాము, ఇంకా అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. చాలా దూరం వచ్చింది, 1 అవర్ పైన పట్టేసింది, ట్రాఫిక్ బాగా ఉందన్నమాట. సాటర్డే సండే అంతే కదా, హైదరాబాద్లో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. హైదరాబాద్ అనే కాదు, ఈవెన్ ఏ మెట్రో సిటీ అయినా ఫుల్గా ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకంటే అందరూ బయటకు వెళ్తారు, కొంచెం చిల్ అవ్వాలనుకుంటారు కదా, దాని గురించి. అలాగే వీడియో చూస్తూ మీరు లైక్ చేయడం మర్చిపోయినట్టున్నారు, లైక్ చేయకపోతే ఒక లైక్ ఇచ్చేయండి. సో అలాగే మీ కామెంట్స్, అందరి కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే మీలో ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలి అని అనుకుంటే మీ నేటి మహిళ అనే ఐడితో నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది. మీరు అక్కడ నాతో మాట్లాడవచ్చు, మెసేజ్ చేయొచ్చు, మీ అడ్వైస్లు ఏమన్నా ఉంటే చెప్పొచ్చు. సో నేను కూడా మీకు ఏమైనా వీడియోలు ఇలాంటివి కావాలి అన్నా కూడా మీరు నాకు చెప్పొచ్చు, అక్కడ మాట్లాడుకుందాం. సో మీరు మాట్లాడాలి అని ఫీల్ అయితే కనుక ఇన్స్టాగ్రామ్లో కనెక్ట్ అవ్వచ్చు. అలాగే ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ కూడా చేయొచ్చు అనమాట.
సో వస్తూ వస్తూ మధ్యలో ముంత మసాలా కనిపించింది. మీలో ఎంతమందికి ముంత మసాలా అంటే ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మోపిదేవి అనమాట. నేను అక్కడ ఉండి చదువుకున్నాను 10th class దాకా. సో అక్కడైతే చాలా ఎమ్మీగా ఉండేదన్నమాట, చాలా టేస్టీగా. మా కజిన్స్ అందరం ఇప్పటికీ మేము ఎక్కడైనా ముంత మసాలా తిన్నా కూడా ఆ టేస్ట్ని ఫీల్ అవుతాం, ఆ టేస్ట్ రాలేదు కదా అని చెప్పేసి, అంత బాగుండేది అక్కడ. సో ఇన్ని రోజులు గడిచినా కూడా ఆ ముంత మసాలా మీద క్రావింగ్ అయితే తగ్గలేదు. ఎప్పుడు చూసినా బోర్డు నాకైతే తినాలనిపిస్తూ ఉంటుంది. అంటే మనసుకి ఇక్కడ బాగోదు అని కొన్నిసార్లు తెలిసిపోతుంది మనకి, అయినా కూడా నాకైతే తినాలి తినాలి అన్న క్రావింగ్ అయితే ఉంటుంది. సో అలాగే తింటాను అంటే అన్ని వెళ్ళి తీసుకొచ్చాడు. శ్రీకర్ కోసం కొన్ని బనానా బజ్జీ తింటే రీసెంట్ ఫేవరెట్ అనమాట ఫుడ్ తనకి, బనానా బజ్జీ బాగా తింటున్నాడు ఇష్టంగా. సో అవి తెస్తేనేమో నిద్రపోయాడు తాను వెళ్ళి తీసుకొచ్చే లోపే. సరే కదా ఇంటికి వెళ్ళాక తింటాడు కదా అని చెప్పి మేమిద్దరం ఇక్కడే తినేస్తున్నాం అనమాట. మనకు అంత పిచ్చి ముంత మసాలా అంటే ఇంటి దాకా వెళ్ళేదాకా ఏం ఆగుతాంలే, కారే కదా తినేద్దాము అనేసి. యాక్చువల్గా మదీనాగూడ శ్రీకర హాస్పిటల్స్ దగ్గర గ్లోరీ ముంత మసాలా అని ఒక బండి ఉంటుంది, అక్కడైతే అల్టిమేట్ ఉంటుంది అనమాట. నాకు వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడే నోట్లోంచి వాటర్ వస్తున్నాయి. సో మీలో ఎవరైనా అక్కడ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, బజ్జీ మసాలా చాలా బాగుంటుంది అక్కడ. సో ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి ఐరన్ బట్టలు బయట పెట్టేసి వెళ్ళారు. ఆవిడ కాల్ చేసింది, బెల్ కొట్టామమ్మ ఎవరు తీయట్లేదంటే, లేవండి మేము బయటకు వెళ్ళి ఉన్నాము అని చెప్పాను. సరే అయితే డోర్ దగ్గర పెట్టాము అని చెప్తే, సరే మనీ వేయాలి కదా, సో అన్నీ వచ్చినాయో లేదో చూసుకొని మనీ వేసేద్దాము అని చెప్పేసి ఇవన్నీ చెక్ చేసుకుంటున్నాను. అన్నీ కరెక్ట్గా వచ్చాయి. ఇంకా ట్రాన్సాక్షన్ చేసేసిన తర్వాత ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. వడియాలు ఉన్నాయి, మినప వడియాలు అంటారు కదా, వాటితో పులుసు అని అంజన్ ఎప్పటి నుంచో అంటున్నాడు. నాకు తెలీదు చేయడము అని అంటే, లేదు కోడిగుడ్డు పులుసు ఎలా చేస్తావో అలాగే చేయాలి అని అంటే, సరే కదా ట్రై చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంది. బట్ ఇలాగేనా కాదా చేసేది అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను ఏదైనా రాంగ్ చేసుంటే. సో ఆయిల్ తీసుకున్నాను, అందులో కొంచెం మెంతులు వేసుకున్నాను, పులుసు కదా. తర్వాత ఈ తాలింపు దినుసులన్నీ వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్స్ అన్నీ వేసేసి, కొంచెం టైర్డ్గా ఉంది, బయటకు వెళ్ళి వచ్చాం కదా, సో ఆనియన్స్ కొంచెం పెద్ద పెద్దగా టక టక కట్ చేసేసాను. వీళ్ళు ఇంకొంచెం సన్నగా కట్ చేసుకోవాలేమో అని అనిపించింది. ఇందులో నార్మల్గా మనం ఇక్కడ దాకా సేమ్ కదా ప్రతి కర్రీకి, ఏదైనా పులుసు కర్రీకైనా ఇగురు కర్రీకైనా. దీనిలో సాల్ట్ పసుపు వేసేసి ఇంకా ఆనియన్స్ అంతా ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా రాణిస్తున్నాను. ఇంకో పక్కన బాండీలో వడియాలు, మినప వడియాలు వేగాలి కదా, అవైతే వేగేసి వేపుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఈ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కేక్ ఆర్డర్ చేసాం కదా, ఆ కేక్ వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాం అనమాట. కరెక్ట్ టైంకి ఇస్తారా లేకపోతే ఈరోజు కూడా హ్యాండ్ ఇస్తారా అని. యూజువల్గా బేకింగ్లో టైం అంటే టైమే ఉంటుంది. నేను హైదరాబాద్ వచ్చాక ఎన్ని కేకులు ఆర్డర్ చేశానో వాళ్ళ దగ్గర, కాకపోతే శ్రీ బర్త్డేకి అలా రాసి పెట్టున్నట్టుంది, అట్లా వరస్ట్ ఎక్స్పీరియన్స్ అయిందనమాట. సో అందుకని ఈసారి ఏం చేశానంటే 2 అవర్స్ ప్రియర్ పెట్టాను టైము. సో ముందు వస్తే ఏం కాదులే ఫ్రిడ్జ్లో తోసేయచ్చు అన్నట్టుగా.
సో కారం కూడా వేసేసి వేయించుకుంటున్నాను. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయిపోయినాయి కదా, ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత కారం కూడా వేసేసాను. ఈలోపు కొంచెం చింతపండు బౌల్లో వేసేసి ఓవెన్లో పెట్టాను. వేడి నీళ్ళలో వేస్తే త్వరగా పులుపు మనం తీయడానికి ఈజీగా ఉంటుంది కదా పులుసు. సో బాగా పుల్లగా ఉండాలి, అంటే వాటరీగా ఉండాలి, కొంచెం పుల్లగా ఉండాలి అని చెప్పాడు మా ఆయన. సో దానికోసం చింతపండు రసం కూడా ఇక్కడ వేసేసాను. నేను ఇంక ఇందులో ఎటువంటి మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు వేయలేదు. వేసుకోవాలా? మీలో ఎవరికైనా ఈ రెసిపీ తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఈసారి మీరు చెప్పినట్టు వండుతాను. నాకైతే బాగా నచ్చింది, టేస్టీగా అనిపించింది. వెజిటబుల్స్ ఏమీ లేనప్పుడు టక టక ఇట్లా చేసేసుకుని తింటే బాగుంటుంది అన్న ఫీల్ అయితే వచ్చింది. సో చూసారు కదా, ఇది పులుసు అయితే ఆయిల్ పైకి వచ్చే వరకు ఇట్లా మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత నేను ఆల్రెడీ మినప వడియాలు పక్కన వేయించుకుని పెట్టుకున్నాను కదా, అవైతే ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కట్ చేసాను. కొత్తిమీర ఉందేమో చూసాను, కొత్తిమీర లేదు. ఫైనల్గా కొత్తిమీర ఉంటే ఇంకొంచెం బాగుండేది అని ఫీల్ అయ్యాను. టటా, వడియాల పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను ఫస్ట్ టైం చేశాను, ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. మీరు నాకు ఎవరైనా ఓపిక్గా ఇలా కాదు చేసేది అంటే రెసిపీ చెప్తే నేను నెక్స్ట్ టైం ఇలా చేస్తాను. సో ఫైనల్గా అయితే వడియాల పులుసు అయితే రెడీ అయిపోయింది. అంజన్ అయితే ఇంకొంచెం వాటరీగా ఉండాలి, దగ్గరికి వచ్చేసింది అన్నాడు. సరే అని చెప్పి ఇంక ఇది పక్కన పెట్టేసి రైస్ పెట్టేశాను. ఈలోపు బైకింగ్ వాడు కాల్ చేస్తే నేను శ్రీకర్ కిందకు వచ్చామన్నమాట కేక్ తీసుకోవడానికి. తీసుకున్నాను కానీ లోపల ఎలా ఉందా ఏంటా అని టెన్షన్గా ఉంది, సరిగ్గా వచ్చిందా లేదా అని చెప్పేసి. సో లాస్ట్ టైం శ్రీకి లేట్గా వచ్చినా కూడా పాపెట్రోల్ కరెక్ట్గా వచ్చింది. ఈసారి కొంచెం ఫన్నీ ఫేస్ ఉన్నది, అంటే ఫాదర్ అలా ఉన్నది ఆర్డర్ చేసామన్నమాట. సో చూస్తే బాగానే ఉంది, దాన్ని అయితే ఫ్రిడ్జ్లో దోసేసాము. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ వడియాల కర్రీ వేసుకుని అన్నం తినేస్తున్నాము. శ్రీకర్కి కూడా నచ్చింది. నేను శ్రీకర్కి నచ్చదేమో అనుకున్నా, వాడు ఇది కూడా చికెనో మటనో అనుకున్నట్టున్నాడు, అలాగే తినేశాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేయండి. 3 ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే ఒక్కోసారి మనం చూస్తున్నప్పుడు వీడియోలో ఇవన్నీ మర్చిపోతాం. సో నేను కూడా కొన్ని కొన్నిసార్లు అలాగే అవుతుంది నాకు కూడా, అందుకని చెప్పడం అనమాట. కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉందండి, ట్రై చేయండి. ఇంకా 12 అయిపోయింది. సో కేక్ కట్ చేయించేద్దాము అని చెప్పేసి ఇంకా కేక్ అయితే ఓపెన్ చేస్తున్నాము నేను శ్రీకర్. భలే ఉంది, భలే నచ్చింది. వాడు చెప్తున్నాడు, నాన్న నేను నీకోసమే చూసి నేను అమ్మ ఈ కేక్ సెలెక్ట్ చేసాము, చూడు ఎలా ఉంది, నీకు నచ్చిందా అని. వాళ్ళ నాన్నేమో ఎలా ఉన్నా పర్వాలేదు పర్వాలేదు అని చెప్పేసి చెప్తున్నాడు. మీకు నేను చాలాసార్లు కస్టమైజేషన్ గురించి చెప్తాను కదా, ఇంకా హోమ్ బేకర్స్ ఇలా కస్టమైజేషన్ ఇదంతా కేక్స్ గురించి చెప్పేటప్పుడు మీరు నా కలకత్తా వ్లాగ్స్ చూసుంటే, అంటే పాత సబ్స్క్రైబర్స్ అయి ఉంటే మీకు ఇంకొంచెం బాగా తెలుస్తుంది.
బేకింగ్లో కొత్త కాన్సెప్ట్ వచ్చిందనమాట. అంటే ఒక 1 year 2 years back అయితే లేదు, మరి రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేశారేమో నాకు తెలియదు. కస్టమైజేషన్ కేక్స్ అయితే తీసుకుంటున్నారు వాళ్ళు, మనకి ఫ్లేవర్స్ అన్నీ కూడా. ఇక్కడ మనం డైరెక్ట్ ఆర్డర్ చేస్తే ఏంటంటే యూజువల్గా రెగ్యులర్ మనకి ఫ్లేవర్స్ ఏముంటాయో అవే ఇస్తారు. బట్ మనకి రష్బెర్రీ, బ్లూబెర్రీ ఇట్లా ఏమైనా కొంచెం ఏమైనా కావాలి అనుకుంటే కనుక వాళ్ళు కస్టమైజేషన్ తీసుకుంటున్నారు. నాకు తెలిసి ఒక 4 days prior చెప్పాలనుకుంటా. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. సో మేమైతే ఇది నేను పైనాపిల్తో తీసుకున్నాను, ఎందుకంటే ఇది దీనిలో 2 ఫ్లేవర్సే ఉన్నాయి, ఒకటి వెనీలా, ఒకటి పైనాపిల్ ఉండింది. యాక్చువల్గా శ్రీకర్ అప్పుడు కూడా నాకు పా పెట్రోల్ వేరే ఫ్లేవర్లో దొరకలేదు. నేను అప్పుడు బ్లూబెర్రీస్లో చూశాను, దొరకలేదు. అప్పుడు జస్ట్ నార్మల్ వెనీలా చేశాను నేను, జస్ట్ వాడిని హ్యాపీ చేయడానికి ఆ పా పెట్రోల్ అంతా చూసి అని. ఆల్రెడీ వెనీలా తిన్నాం కదా అని చెప్పి నేను ఇప్పుడైతే పైనాపిల్ పెట్టాను. లాస్ట్ టైం కూడా శ్రీకి చాలా యాడ్ ఆన్స్ పెట్టాను అనమాట, బర్త్డే కార్డ్ ఇట్లా బ్యానర్ ఇవన్నీ. అవేం పంపించలేదు వాళ్ళు. ఇంకా నేను కస్టమర్ కేర్కి మామూలుగా వేసుకోలేదనమాట. సో వేసుకునేసరికి ఈసారి ఆర్డర్లో మొత్తం నేను ఎలా పెట్టాను అలా వచ్చినాయి. ఒక ఫ్లవర్ యాడ్ చేశాను. యాక్చువల్గా ఆ ఫ్లవర్ నేను ఇవ్వాలి, శ్రీకర్ ఏమో నేనే ఇస్తా నేనే ఇస్తా నాన్నకి నేనే ఇస్తా అని చెప్పి అన్నాడు. సరేలే ఇచ్చేసే, ఎవరిస్తే ఏమైంది అని చెప్పి అక్కడ వాళ్ళ నాన్న చెప్తున్నాడు, అమ్మకి ఇవ్వు, అమ్మ నాకు ఇస్తుంది మళ్ళీ అంటే, నేను నీకు ఇచ్చేసాను కదా మళ్ళీ అమ్మ ఎందుకు ఇవ్వడం అని చెప్పి చెప్తున్నాడు అనమాట. సో ఫైనల్గా ఇప్పుడు టైం అయితే 12 అయిపోయింది. సో ఇక్కడ అంత చిన్నగా చించితే ఎలాగమ్మా, పెద్దగా చించాలి నువ్వు అని చెప్తున్నాడు. ఆ కవర్ చించుతుంటే అందులో కట్ చేయడానికి ఇంకా క్యాండిల్స్ వస్తే క్యాండిల్స్ ఉంటాయి అందులో అంటే, నువ్వేం బ్లో చేస్తావులే, నువ్వు చిన్నోడు కాదుగా పెద్దగా అయిపోయావు కదా నువ్వు అని నేను నవ్వుతున్నాను. సరే క్యాండిల్స్ వద్దులే అయితే అనేసి అనుకున్నాము. సో ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయింది. కేక్ అదిరిపోయింది, ఫ్లేవర్ చాలా బాగుంది. కొన్ని కొన్ని ఫ్లేవర్స్ కొన్ని కొన్నిసార్లు మన ఎక్స్పెక్టేషన్స్కి మించి ఉంటాయి. అలాంటి అద్భుతాలు జరిగినప్పుడు మన మనసు గాల్లో తేలిపోతూ ఉంటుంది. యూజువల్గా పైనాపిల్ చాలా బేసిక్ ఫ్లేవర్ యాక్చువల్గా, బట్ ఏంటంటే దీనిలో ఏదో కాంబినేషన్ కలిపినట్టున్నారు, అద్దరిపోయింది అనమాట. కేక్ అయితే చాలా టేస్ట్గా ఉంది. అంటే మేము కావాలనుకున్నట్టు మోడల్ వచ్చింది, ఆ ఫ్లేవర్ కూడా మంచి అంటే స్ట్రాంగ్గా ఉందన్నమాట. మేము ఏదైతే నేను ఫ్లేవర్ ఎక్స్పెక్ట్ చేశానో అది చాలా అంటే చాలా బాగుంది. సో ఇంతలా చెప్తున్నాను ఏంటని అనుకుంటున్నారా, నాకు కొంచెం కేకులు పిచ్చింది, అదనమాట విషయం. సారీ ఎక్కువ మాట్లాడేస్తే. సో ఇంకా కేక్ కటింగ్ తర్వాత ఇంకా తినిపించుకోవడం, ఇది నేను ఇయర్స్ తింటానని శ్రీకర్, నేను కళ్ళు తింటానని అట్లా చెప్తా ఉన్నాడు అనమాట. అట్లా కాదు, ఒక సైడ్ నుంచి కొయ్యాలి అని చెప్పేసి వాళ్ళ నాన్న చెప్తా ఉన్నాడు. ఒక పద్ధతి ఒక విధానం ప్రకారం వెళ్ళాలి, అలా ఎలా పడితే అలా చేయకూడదు అని. నేనేమో ఏం కావాలంటే అవి కట్ చేసుకుని తిను అని అంటే, స్పూన్ తెమ్మంటే వుడెన్ స్పూన్ తెచ్చానంట. ఈ స్పూన్తో ఎవరైనా తింటారా అని చెప్పి ఎక్స్ప్రెషన్ పెట్టాడు. ఏం కాదు, ఏ స్పూన్తో అయినా తినొచ్చు, ఈ స్పూన్తోనే తినాలి ఆ స్పూన్తోనే తినకూడదని ఉందా అని అంటే ఇక్కడ నవ్వుకున్నాం అనమాట కాసేపు. శ్రీకర్కి అయితే చాలా బాగా నచ్చింది, వాడి కేక్ కన్నా ఈ కేక్ చాలా బాగా నచ్చిందంట. తర్వాత రోజు కూడా అడిగి పెట్టించుకుని తిన్నాడు. అమ్మ ఇంకెప్పుడైనా ఈ ఫ్లేవరే ఆర్డర్ చేయమ్మా, ఈ ఫ్లేవర్ చాలా బాగుంది అని చెప్తా ఉన్నాడు. మాకు అంటే ఇప్పుడంటే శ్రీ పుట్టిన తర్వాత ఎక్కువ సెలబ్రేట్ ఏమీ చేసుకోవట్లేదు, కానీ మామూలుగా అయితే కేక్, టెంపుల్, డిన్నర్ ఈ ప్లాన్స్ ఎవరి బర్త్డేలు అయినా కూడా కామన్గా ఉంటాయి. సో ఇప్పటికీ కూడా మ్యాక్సిమం ట్రై చేస్తుంటాం మా ఎఫర్ట్స్ పెట్టడానికి, మంచి టైం స్పెండ్ చేయడానికి. కాకపోతే ఏంటంటే ఇంకా ఈ వర్క్స్ వల్ల, ఇప్పుడు వీటి వల్ల ఒక్కొక్క రోజు అంటే వీక్ డేలో వస్తే అసలు ఏమీ చేయడానికి అవ్వదు, వీకెండ్లో వస్తే కొన్నిసార్లు చాలా బెటర్గా స్పెండ్ చేస్తాము. సో ఈసారి కూడా గుడి, డిన్నర్ ఇవన్నీ చేసాము. నెక్స్ట్ డే వ్లాగ్లో నేను అవన్నీ చెప్తాను. సో ఇదైతే mid night Anjan birthday celebration. చాలామంది అంజన్కి విష్ చేశారు, ఇన్స్టాగ్రామ్లో కూడా చెప్పారు అన్నకి హ్యాపీ బర్త్డే అని, మీ హస్బెండ్కి హ్యాపీ బర్త్డే అని. అలాగా చాలా thanks అండి. ఇంకా శ్రీకర్కి కూడా స్టిల్ ఈ రోజు కూడా బిలేటెడ్ విషెస్ చెప్తూనే ఉన్నారు హ్యాపీ బర్త్డే అని. మీ అందరికీ చాలా thanks అండి పేరు పేరున. అలాగే రాఖీ విషెస్ కూడా చాలామంది చెప్పారు వాడికి. ఈ సంవత్సరం వాడికి రాఖీ చాలా స్పెషల్. సో నేను అది కూడా వ్లాగ్ చేశాను, కమింగ్ వ్లాగ్స్లో అది కూడా షేర్ చేసుకుంటాను, మీ అందరికీ కూడా నచ్చుతుంది. సో అంతే ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చేసింది, నచ్చుతుందని అనుకుంటున్నాను. సో లైక్ చేయడం మర్చిపోయినట్టున్నారు, వెళ్ళేసి ఒక లైక్ చేసేయండి, అలాగే నా కోసం ఒక కామెంట్ రాసేయండి. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.